కరీంనగర్ లోయర్ మానేరు డ్యాం వద్ద విద్యార్థుల గల్లంతు ఘటన విషాదాంతమైంది. ఈతకు వెళ్లిన ఏడుగురిలో ఇద్దరు దుర్మరణం పాలయ్యారు. నగరంలోని ఇంటర్ చదువుతున్న విద్యార్థులు ఉదయపు నడకకు వెళ్లి సప్తగిరి కాలనీ సమీపంలోని ఎల్ఎండి జలాశయంలో ఈతకు యత్నించారు. వెళ్లిన ఏడుగురిలో జ్యోతినగర్కు చెందిన సునంద్, వరుణ్ జలాశయం లోపలికి వెళ్లి బురదలో చిక్కుకుపోయారు. వారిని కాపాడేందుకు మిగతా స్నేహితులు సమీపంలోని జాలర్లను పిలిచినా రక్షించే పరిస్థితి లేక విద్యార్థులిద్దరూ బురదలో కూరుకుపోయి ప్రాణాలు కోల్పోయారు. ఈ క్రమంలో పోలీసులు గజ ఈతగాళ్లను రప్పించి వారి మృతదేహాలను వెలికితీశారు. విషయం తెలుసుకున్న మృతుల తల్లిదండ్రులు ఘటనా స్థలానికి చేరుకొని దిక్కులు పిక్కటిల్లేలా రోదించారు.
దొరికిందా? తీయండి తీయండి.
ఏ లైవ్ ఉన్నా డైరెక్ట్.
హలో, చెప్పనా? ఇది dam dam okay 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 డ్యామ్లోనే ఉన్నాను. ఈ క్లాస్ చివరికి ఉంటుంది, మీరు కట్ట ఎక్కితే కనబడతారు, మంది కనబడతారు.
మహేందర్ జరగదు.
నాకు ఈ లైవ్ పట్టుకురా, నేను ఫోటో తీసుకుంటా.
ఏడుగురు వచ్చినాం.
అయితే
బైక్ మీద వచ్చినాం. అక్కడ పీ పోలీస్ వాళ్ళతో long jump, high jump practice చేసుకోవడానికి వచ్చినాం. అక్కడ నుంచి స్నానం చేద్దామని ఈతకు వచ్చినాం. ఇక్కడ వాళ్ళు వేరే వచ్చారు, స్లోగా వచ్చారు. మేము ఇటు నడుచుకుంటూ వచ్చినాం ఒడ్డు దిక్కు. వాళ్ళు మిస్టేక్లా లోపల మునిగిపోయారు.
పిల్లలు కరీంనగర్ కరీంనగర్ జ్యోతినగర్ చెందిన ఏడు అబ్బాయిలు, ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్ వీళ్ళంతా. ఈరోజు మార్నింగ్ డ్యామ్కి వచ్చి వాళ్ళు ఇక్కడ ఎక్సర్సైజ్ చేసుకొని మార్నింగ్ సిక్స్కి వచ్చారు ఇంటి నుండి. సెవెన్ సెవెన్ టెన్కి లోపల దిగిర్రు. దిగి ఈత కొడుతుంటే వాళ్ళిద్దరు అన్ను అన్ని ఇద్దరు అబ్బాయిలు మిస్ అయింది లోపల. వాళ్ళిద్దరికి ఈత వస్తుందా? మీకు వస్తుంది ఈత? ఎందుకు వస్తారా ఈత రాని?